అందరికీ నమస్కారం. ఈ రోజు అయితే మనం BTR కాలనీ రెండో లైన్ దగ్గర సిఎస్ తేజ రవితేజ స్కూల్ దగ్గర ఉన్నాము. అదేవిధంగా సిఎస్ తేజ మీన్స్ ఒకప్పుడు రవితేజ అనేది, ఇప్పుడైతే ఇక్కడ మనం లోపలికి వెళ్ళి చూస్తే పిల్లలకి ఏ విధమైన విద్యను అందిస్తున్నారో కూడా మనం వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే పిల్లల్ని చదివిస్తున్న పేరెంట్స్ కూడా ఇక్కడే ఉన్నారు. వాళ్ళు ఈ స్కూల్ గురించి ఏం చెప్తారు, చిన్నపిల్లలు వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా వాళ్ళు చాలా ఆలోచిస్తూ ఉంటాం మనం కూడా. యాక్చువల్గా అయితే వాళ్ళు ఇక్కడికైతే చాలా హ్యాపీగా పంపిస్తున్నారా లేదా అనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. కొంచెం గట్టిగా మాట్లాడు.
నా పేరు సుకన్య. పిల్లలకి భవిష్యత్తు బాగుంది, పిల్లల ఫ్యూచర్ బాగుందని ఈ స్కూల్లో వేసాం.
అంటే మీ పిల్లలు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ బాగుందంటారు.
ఎడ్యుకేషన్ బాగుంది. ఎడ్యుకేషన్ బాగుంది.
ఇంతకు ముందు ఎక్కడైనా మీ పిల్లలు చదివారా?
లేదు సార్, ఫస్ట్ నుంచి నర్సరీ నుంచి ఇక్కడే వేసాం, బాబుని వేసాము.
ఫస్ట్ నుంచి ఇక్కడే. ఓకే.
మళ్ళీ ఇప్పుడు పాపను కానీ ఇక్కడే జాయిన్ చేసాము. బాగుంది.
అదేవిధంగా అయితే ఇప్పుడైతే మీ పిల్లలు ఇప్పుడు ఎన్నో క్లాస్ అమ్మా?
బాబు second class sir.
Second class. Second క్లాస్కి మీకు కొంచెం తెలుస్తుంది కదా, ఎలా ఉంది ఆయన చదువు కానీ?
బాగుంది సార్, చదువు బాగుంది, ఇంగ్లీష్లోనే మాట్లాడతారు, ఎడ్యుకేషన్ బాగుంది, దాన్ని బట్టి ఇక్కడే వేసాము. పాపను కానీ ఇక్కడే జాయిన్ చేసాము.
ఓకే. అయితే పాపను కూడా ఇక్కడే, ఫస్ట్ మీకు బాబు, తర్వాత పాప.
బాబు పాప
బాబును కూడా ఇక్కడే చదివించారు, ప్లస్ పాపను కూడా ఇప్పుడు నర్సరీలో వేశారు.
పాపను కానీ అవును సార్.
నర్సరీలో ఇప్పుడు పాప ఉందన్నమాట.
అవును.
ఇక్కడైతే మనం చూసాం, వాళ్ళ సంతోషాన్ని కూడా మనతో పంచుకున్నారు. రవితేజ స్కూల్ మాకు చాలా ఉన్నతమైన విద్యను అందిస్తుందని మాకు నమ్మకం ఉందని పేరెంట్స్ కూడా మనకు చెప్పారు. అదేవిధంగా ఇంకొక పేరెంట్ కూడా మనతో ఉన్నారు. ఆ వాళ్ళ సంతోషం అంటే అనేది ఈ స్కూల్లో ఎలా స్టడీస్ ఉందనేది కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాం. మేడం, మీ పేరేంటి? మీ బాబు ఏ క్లాస్ చదువుతున్నాడు? ఈ స్కూల్లో ఎప్పుడు వేశారు మీ బాబుని?
నా పేరు పూర్ణిమ అండి. మా అబ్బాయి సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. మా అబ్బాయి యూకేజీ నుంచి ఇదే స్కూల్ చదువుతున్నాడండి. ఇంప్రూవ్మెంట్ అయితే చాలా బాగుంది స్టడీస్లో పరంగా అన్నిట్లో.
ఇప్పుడు యూకేజీ నుంచి ఇక్కడ చదువుతున్నాను. అంతకుముందు వేరే స్కూల్లో ఎక్కడైనా చదివారా?
ఆహా, లేదు సార్, స్టార్టింగ్ యూకేజీ నుంచి ఇక్కడే వేసాను.
డైరెక్ట్ యూకేజీ. ఓకే.
చదువులో మాత్రం బాగా చదువుతున్నాడు, ఏం ప్రాబ్లం లేదు.
అంటే మంచి ఎడ్యుకేషన్ అందిస్తున్నారు.
పర్ఫెక్ట్ సార్, దానిలో ఏం ప్రాబ్లం లేదు.
బాగా బాగా చదవడం కానీ ఏదైనా కానీ బాగా ప్లేయింగ్ కానీ,
స్పోర్ట్స్లో కానీ ప్లేయింగ్లో అన్నిట్లో బాగా పర్ఫెక్ట్గా ఉంది.
అదేవిధంగా ఏ ఆస్తి కానీ ఇట్లాంటివి ఏమీ లేవు.
ఆహా, అటువంటివి ఏం లేవు సార్. టీచర్స్ బాగా కరెక్ట్గా చూసుకుంటున్నారు, అన్నీ కరెక్ట్గా నేర్పిస్తున్నారు.
చాలా బాగా.
గుడ్ హ్యాబిట్స్, పొద్దున్నే మమ్మీకి గుడ్ మార్నింగ్ చెప్పాలి, వెళ్ళేటప్పటికి కాళ్ళకి బ్లెస్సింగ్స్ తీసుకోవాలి, ఇవన్నీ టీచర్స్ అన్ని బాగా చెప్తున్నారండి.
ఓకే. అదేవిధంగా అయితే ఇక్కడ ఉండే పేరెంట్స్ అందరూ కూడా చాలా బాగా స్కూల్ గురించి కూడా వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి కూడా చాలా మాకు నమ్మకం ఉందని కూడా చెప్తున్నారు. లోపల మనం సార్ గారు ఉన్నాడు, ఆయన కూడా మనం కనుక్కుందాం. మా ఇప్పుడు మీ బాబుని ఇంతకుముందు వేరే స్కూల్లో ఎక్కడైనా వేశారా? ఇక్కడికి వచ్చిన తర్వాత ఎడ్యుకేషన్ కానీ అతని గ్రోత్ కానీ ఎలా ఉంది?
ఫస్ట్ నుంచి బాబు ఇక్కడే చదువుతున్నాడు.
అంటే ఎల్కేజీ నుంచి ఇక్కడే ఉన్నారు.
ఫస్ట్ నుంచి ఇక్కడే చదువుతున్నాడు. ఎడ్యుకేషన్ పరంగా
వాల్యూస్ పరంగా బాగుంది. కమ్యూనికేషన్స్, రైటింగ్ చిన్నప్పటి నుంచి బాగా నేర్పిస్తున్నారు. ఒలింపియాడ్ కూడా బాగా నేర్పిస్తున్నారు.
గేమ్స్ లో కూడా చాలా బాగున్నారంటారు.
గేమ్స్ కూడా బాగుంది.
ఇప్పుడు మీ బాబు థర్డ్ క్లాస్.
Third class.
ఇంతవరకు అయితే ఏ రిమార్క్ లేకుండా చాలా బాగా మిమ్మల్ని మీతో బాగా కలిసి స్కూల్లో కూడా టీచర్స్ కూడా ఎలా ఉన్నారమ్మా?
ఫ్రెండ్లీగా ఉంటారు, పిల్లలతో కూడా ఫ్రెండ్లీగా ఉంటారు.
పిల్లలతో కూడా ఫ్రెండ్లీగా ఉండి మీకు ఉన్నత విద్య, మీ బాబు ఉన్నత స్థాయికి వెళ్తారని మీకు నమ్మకం ఉంది.
అందుకే చేంజ్ చేయకుండా ఇక్కడ.
ఓకే. అదే విధంగా అయితే ప్రతి ఒక్క పేరెంట్ కూడా మా బాబుకి ఇక్కడ ఉంటే మంచి ఉన్నతమైన స్థాయికి వెళ్తాడని మాకు నమ్మకం ఉందని వాళ్ళు మనకి చెప్పుకొచ్చారు. అదే విధంగా లోపల సార్ ఉన్నారు, సార్తో మాట్లాడదాం. అదే విధంగా ఈరోజు సిఎస్ తేజ విద్యా సంస్థల అధినేత రవి సార్ కూడా మనతో ఉన్నారు. ఆయన పిల్లల భవిష్యత్తుపై ఆయన ఎటువంటి చర్యలు తీసుకుంటారనేది కూడా, అంటే సేఫ్టీస్ ఎలా తీసుకుంటారనేది కూడా ఆయన మాటల్లో విందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఈరోజు మీరు విలువైన విద్యనే అతి తక్కువ ధరలకే ఎలా అందిస్తున్నారో ఒకసారి మనకు చెప్పండి సార్.
ఈరోజు ఎక్కువ మంది దృష్టిలో విద్య అనేది ఒక వ్యాపారం లాగా చూస్తున్నారు. నేనైతే చాలా పేద కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి ఈ విలువ విద్య అంటే ఆ రోజు ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ లేని దానివల్ల మనం గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకున్నాము. ఈరోజు అంటే IT రంగం అంటే రోజు రోజుకి అభివృద్ధి చెందుతున్నది. ఈరోజు ఇంగ్లీష్ పైన ఒక మంచి పిల్లల్లో ఒక పట్టు ఉండిందంటే వాళ్ళు భవిష్యత్తులో ఏ రంగంలో అయినా ఏ ఉద్యోగంలో అయినా వాళ్ళు స్థిరపడడానికి బాగుంటుందని చదలవాడ కృష్ణమూర్తి గారి సహాయ సహకారాలతో ఆయన ఇన్స్టిట్యూట్ పెట్టుకోవడానికి మాకు అన్ని విధాల ఆర్థికంగా అన్ని విధాల సహాయం చేశాడు. అంటే మా ఒపీనియన్ అతని దగ్గర చెప్పుకున్నప్పుడు
ఓ I mean అంటే సిఎస్ తేజ మీన్స్ Chadalavada Srinivas Teja.
Chadalavada Srinivas Teja
Okay,
sir యొక్క స్ఫూర్తి
ఆయన స్ఫూర్తిని మీరు తీసుకొని ఈ రోజు మీరు ఈ విద్యా సంస్థను నడుపుతున్నారు. ఓకే.
నా అభిప్రాయం చెప్పినప్పుడు పేద పిల్లలకి మనం ఎక్కువగా ఎందుకు తక్కువ ఫీజులతో విద్యను అందించకూడదని నా అభిప్రాయం సార్ గారు చెప్పినప్పుడు ఆయన నాకు చేయూతను అందించి పాఠశాల పెట్టుకోవడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించినారు. ఈరోజు కూడా సార్ మేము ఎప్పుడు కూడా మా అభిమానం గౌరవిస్తూ ఆయన పేరు పైన ఆయన కొడుకు పేరు మీదనే సంస్థని నడుపుతున్నాము.
సార్, సిఎస్ తేజ స్కూల్ స్థాపించాలని మీకు ఎలా అనిపించింది? అదేవిధంగా ఇందులో ఒడిదుడుకులు ఏదన్నా ఎదుర్కొన్నారా?
అంటే సిఎస్సి అంటే మనం చదువుకున్నప్పుడు ఈ ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ పెద్దగా లేవు. ఇంగ్లీష్ మీడియం లేని దానివల్ల భవిష్యత్తులో పిల్లలకి ఈ ఉద్యోగ అవకాశాల్లో కానీ ఇలా వాటిల్లో కూడా ఎక్కువగా నష్టపోతారు. గ్రామీణ ప్రాంత విద్యార్థులు ఎక్కువగా దీంట్లో నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ విద్యని వ్యాపారపరంగా చూడకుండా నేను కేవలం ఒక సేవాభావంతో ఈ సంస్థని రన్ చేసి దాదాపు 30 సంవత్సరాలుగా నడుపుతున్నాను. దీనివల్ల భవిష్యత్తులో అంటే డబ్బున్న వాళ్ళకి మంచి చదువు అని కాకుండా పేద వాళ్ళకు విద్యను అందించాలి అనే నా ఆదర్శం, నా మంచి బలమైన కోరిక, బలమైన కోరిక.
పేదవానికి, ప్రతి పేదవానికి కూడా ఉన్నతమైన విద్యను అందించాలనేది మీ ఆదర్శం. ఓకే సార్. ఓకే సార్. అదేవిధంగా ఇప్పుడైతే మీరు ఈ ఫ్యాకల్టీని కూడా ఎలా రిక్రూట్మెంట్ చేస్తారు సార్?
ఇప్పుడు ఫ్యాకల్టీ విషయానికి వచ్చేటప్పటికి అంటే కార్పొరేట్ స్కూల్స్లో పెద్ద పెద్ద స్కూల్స్లోనే మంచి ఫ్యాకల్టీ ఉంటారు కాబట్టి ఎక్కువ ఫీజు కట్టినా కూడా మన పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఉంటుందని ఎక్కువ మంది విశ్వసిస్తూ ఉన్నారు. కాబట్టి మనము అదే ఫ్యాకల్టీని ఇక్కడ పెట్టుకొని, అంటే ఏ ఫ్యాకల్టీ అయినా ఎక్కువ శాలరీస్ ఇస్తే వస్తారు. బట్ ఇక్కడ మేము అంటే ఆదాయం పెంచుకోకుండా దాని టీచర్స్కే అంటే అక్కడ కార్పొరేట్ సెక్టర్లో అదే ఏ శాలరీస్ ఇస్తున్నారు అంతకంటే ఎక్కువ శాలరీస్ ఇచ్చిన దానివల్ల ఆ స్టాఫ్ అంతా కూడా ఇక్కడ ఉంటున్నారు. బట్ ఆ వాళ్ళని రిక్రూట్ చేసుకోవడమే కాకుండా కూడా తర్వాత వాళ్ళకి మద్రాస్ నుంచి ఇటు కర్ణాటక నుంచి ఈ స్పెషల్ ట్రైన్డ్ అయినటువంటి ఫ్యాకల్టీని,
అంటే స్పెషల్లీ ట్రైన్డ్ అంటే బీఈడి చేసి ఈ టైప్లో ఉంటుందా, లేకపోతే దానికనే సపరేట్ కోర్స్ ఏదైనా చేసిన వాళ్ళని రిక్రూట్ చేస్తున్నారా సార్?
అంటే టీచింగ్ ఎలా చెప్పాలి అంటే ఆటపాటల ద్వారా పిల్లలకి ఎలా విద్యను నేర్పించాలని స్పెషల్గా ట్రైన్డ్ అయిన టీచర్స్ ఉన్నారు దీంట్లో.
Okay sir. Okay sir.
వాళ్ళని తీసుకొచ్చేసి మా హాలిడేస్లో కూడా సరే వాళ్ళ మా టీచర్స్కి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించడము, ఆ పిల్లలు ఒత్తిడి లేకుండా.
Okay. చదువుని ఆటపాటలలాగా నేర్పించేస్తున్నారు అసాల్ట్గా, పిల్లలు కూడా ఇబ్బంది పడకుండా సంతోషంగా చదువుకునేలాగా.
అవు అవు అవును అవు అవు అవును అవు అవు దానికి ఆ స్పెషల్ వాళ్ళ దగ్గర వీళ్ళకి ట్రైనింగ్స్ ఇప్పించడం వల్ల మా టీచర్లు కూడా ట్రైనింగ్ ఇచ్చే స్థాయికి వచ్చేసారు.
ఓకే సార్. ట్రైనింగ్ ఇప్పించారు. ఓకే సార్. చాలా చాలా వరకు కూడా పిల్లలందరూ కూడా ఫ్యామిలీ బాగా కలిసిపోతారు అనమాట మీ టీచర్స్.
అవును, ఎక్కడంటే ఇక్కడ ఇల్లు వేరు స్కూల్ వేరు అనే భావం లేకుండా ఇక్కడ మేము స్కూల్లోనే కాదు ఇంట్లోనే ఉందామనే భావంతో కూడా పిల్లలు చదువుకోవాలనేది మా ఆకాంక్ష. ఆ విధంగా పిల్లలకి ఒత్తిడి లేని విద్యని వాళ్ళకి మేము మా టీచర్స్ ద్వారా వాళ్ళకి ట్రైనింగ్ అప్ ఇచ్చేసి దాని ద్వారా ఇస్తున్న వల్ల అందరూ కూడా చాలా ఆనందంగా స్కూల్కి రాగలుగుతున్నారు.
సార్, ప్రతి సంవత్సరం మేము వింటున్నాము సిఎస్ తేజాలో 100% రిజల్ట్స్ వస్తుందని. సార్, ఇది మీకు ఎలా సాధ్యమవుతుంది సార్?
ఇక్కడ మేము వాస్తవంగా ఎత్తుకుంటే పిల్లవాడికి చదువుకుంటే వచ్చే ఉపయోగం కంటే కూడా చదువుకోకుండా ఉంటే వచ్చే నష్టాలు ఎక్కువ తెలియజేస్తాం పిల్లలకి.
ఓకే.
దానివల్ల వాడికి భవిష్యత్తు మీద ఒక అవగాహన కలుగుతున్నది. ఈరోజు నేను చదువుకోకుండా ఉంటే నెక్స్ట్ నా పొజిషన్ ఎలా ఉంటుంది అని.
అంటే అప్ టు 5th class నుంచి మీరు మంచి కేర్ తీసుకుంటున్నారు.
అవు
మంచి కేర్ తీసుకుంటూ 10th క్లాస్కి రావాల్సిన రిజల్ట్ని మీరు ఈ టైంలో ఇస్తున్నారు అంటారు.
అంటే అక్కడ మ్యాక్సిమం ఒక 8th class నుంచి కూడా మేము 10th class అయితే ఎలా చెప్తున్నామో అలాగే 8th class నుంచి కూడా వాళ్ళకి అదే పిల్లల మీద కేర్ తీసుకుంటున్నాము. దానివల్ల ప్రతి పిల్లవాడు కూడా అంటే చదువుకోకుంటే నష్టాలు ఎలా ఉంటాయని తెలియజేసినప్పుడు ప్రతి ఒక్కడు జీవితంలో మంచి ఉన్న స్థానం ఎదగాలని ఆలోచిస్తాడు.
అవును సార్.
అంటే చదువుకుంటూ అయిపోతావు ఇది అయిపోతావు అని చెప్పడం కంటే కూడా చదువుకోకుంటే నష్టాలు ఎక్కువగా వాళ్ళకి తెలియజేస్తున్నాము.
దాన్ని చూపించి వాళ్ళకి ఓకే
అలాగే వాళ్ళ పేరెంట్స్ ఎంత కష్టపడి వాళ్ళు మిమ్మల్ని చదివిస్తున్నారు అనేది వాళ్ళకి ఆ మెచ్యూర్ మైండ్ ఆ భావాలు వాళ్ళకి తెలియజేసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా చదువుకోవాలని, ఖచ్చితంగా పాస్ కావాలి అనే దృక్పథంతో పాస్ చదివి మంచి మార్కులు తెచ్చుకుంటున్నారు. అలాగే ఆల్మోస్ట్ ఆల్ హైయెస్ట్ మార్క్స్తో కూడా మాకు మంచి రిజల్ట్స్ అయితే ఎవ్రీ ఇయర్ కూడా సాధించగలుగుతున్నాము. దీనికి టీచర్స్ కూడా మంచి తోడ్పాటు అందిస్తున్నారు.
అదేవిధంగా ఇక్కడ వ్యాన్ ఫ్యాకల్టీ కూడా చాలా బాగుందని మేము విన్నాము. దాని గురించి ఏమన్నా రెండు విషయాలు చెప్పండి సార్ మాకు.
అంటే పిల్లలకి విద్య ఎంత అవసరమో పేరెంట్స్కి వాళ్ళ పిల్లల యొక్క సేఫ్టీ కూడా అంత అవసరం.
ఓకే సార్, అవును సార్, ఇది నిజం.
సేఫ్టీ కూడా అవసరం. ఎందుకంటే ముందు సేఫ్టీ ఉంటేనే పిల్లల తర్వాత ఏదైనా పేరెంట్స్ కోరుకుంటారు. కాబట్టి ఇక్కడ సీనియర్ మోస్ట్ సీనియర్స్ అంటే దాదాపు 7 ఇయర్స్ 8 ఇయర్స్ ఉన్న ఎక్స్పీరియన్స్ ఉన్న డ్రైవర్స్ని పెట్టుకోవడము, అలాగే వాళ్ళకి వాచ్మెన్ సంరక్షణ కూడా అందించడము, దాంతోపాటు టీచర్స్ని కూడా పంపించడం,
ఓకే, అంటే యాక్చువల్గా అయితే డ్రైవరు ఒక కండక్టర్ టైప్ ఒక మనిషి, టీచర్ కూడా ప్రతి వ్యాన్లో.
మళ్ళీ టీచర్ కూడా.
ఓకే సార్, అంటే పిల్లల సేఫ్టీ కోసం మీరు ఇన్ని జాగ్రత్తలు తీసుకొని పిల్లల్ని కరెక్ట్ దారిలో పంపిస్తున్నారు.
అవును.
ఓకే సార్, ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది సార్?
అంటే ప్రతి పేరెంట్ కూడా తన బిడ్డని, నా బిడ్డనైతే నేను ఏ విధంగా ఉండాలో సేఫ్టీ కూడా కోరుకుంటాను కదా, నేను ఆ వైపు ఆలోచన చేస్తాను. అంటే ప్రతి బిడ్డ నా బిడ్డే, నన్ను అక్కడికి పంపిస్తున్నారు కానీ ప్రతి వాళ్ళని జాగ్రత్తగా వాళ్ళని అంటే మన కంటికి కనురెప్ప చెప్పాల్సిన పనులను కంటిని కాపాడుకోని, అలాగే ప్రతి బిడ్డను కూడా మనం కాపాడే బాధ్యత నా మీద ఉంది కాబట్టి వీలైనంత వరకు చర్యలన్నీ మనం సేఫ్టీ సెక్షన్స్ అనేవి కూడా తీసుకుంటున్నాం.
ఓకే సార్. సార్, అదేవిధంగా మీ స్కూల్ అడ్మిషన్స్ కూడా చాలా బాగా అవుతున్నాయని విన్నాము. మీకు ఏ శాతంగా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల ఊర్లన్నీ కూడా మీకు ఏ విధంగా అయితే ఇక్కడ వచ్చి అడ్మిషన్ చేస్తున్నారు సార్?
నిజంగా అయితే మ్యాక్సిమం ప్రైవేట్ స్కూల్స్ అంటే పిఆర్ఓస్ని పెట్టి కానీ లేదా టీచర్స్ని డోర్ టు డోర్ పంపించి కానీ అడ్మిషన్ చేసుకునే ప్రయత్నం చేస్తారు. బట్ ఇక్కడ మాకైతే మాత్రము మా పేరెంట్సే మాకు పిఆర్ఓస్.
Okay sir.
అంటే మా పేరెంట్స్, మా చదివించి పేరెంట్స్ మా స్కూల్ మా పిల్లవాడు ఆ స్కూల్ చేర్పించడానికి ఎలా డెవలప్ అయ్యారనేసి వాళ్ళే పక్క పేరెంట్స్ని ఇన్వాల్వ్మెంట్ చేసుకుని వాళ్ళే పర్సనల్గా తీసుకొచ్చి అడ్మిషన్ చేయిస్తున్నారు. నిజంగా అయితే ఈ సంవత్సరం మాకు ఇప్పటికీ 120 అడ్మిషన్స్ క్రాస్ అయ్యాయి.
Oh wonder.
120 క్రాస్ అయిపోయాయి. ఇక మ్యాక్సిమము మాకు అప్ టు 8th class వరకు వ్యాకన్సీస్ కూడా ఏం లేవు.
Okay sir.
ఒక 9th 10th మాత్రము వ్యాకన్సీస్ ఉన్నాయి. మిగతా ఆల్మోస్ట్ ఆల్ అడ్మిషన్స్ కూడా క్లోజ్ అయ్యాయి.
Okay sir, అదేవిధంగా మీ దగ్గర చదువుకున్న వాళ్ళు ఉన్నతమైన స్థాయిలో ఉన్నారన్నారు. ఆ స్థాయిలో కొంతమందిని ఎవరన్నా చెప్పగలుగుతారా?
చాలామంది ఈరోజు నాకు తెలియదు కానీ వాళ్ళు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఏం చేస్తున్నామంటే, సార్ నాకు ప్యాకేజ్ సార్, అంటే సంవత్సరానికి మాకు 40 లక్షల ప్యాకేజ్, 50 లక్షల ప్యాకేజ్ అంటే నేను ఒకసారి ఆశ్చర్యపోతున్నాను. 30 ఏళ్ళు స్కూల్ పెట్టి కనీసం 30 లక్షలు కూడా సంపాదించుకోలేకపోతున్నాను. ఇది మా పిల్లలు ఒకసారిగా 1 ఇయర్లోనే ఎంత అమౌంట్ చాలా గర్వంగా ఉంది.
మంచి ప్యాకేజ్.
ఈరోజు ఏ ఫీల్డ్లోకి ఎక్కడికి వెళ్ళినా కూడా నన్ను వాళ్ళు గుర్తుపడుతున్నారు, నేను వాళ్ళు గుర్తుపట్టలేని పొజిషన్. ఎక్కడికి వెళ్ళినా
అంటే మీ దగ్గర ఉన్నప్పుడు చిన్నవాళ్ళుగా ఉండి ఈరోజు పెద్దవాళ్ళు అవడంతో మీరు గుర్తుపట్టలేకపోవచ్చు.
అవునవును,
బట్ సాఫ్ట్వేర్స్ గాను కొన్ని కొన్ని రాజకీయ రంగాలు.
ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా, ఏ డిపార్ట్మెంట్లకి ఎక్కడన్నా ఒక హాస్పిటల్కి వెళ్ళని, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఒక లీగల్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కూడా నాకు ప్రతి దగ్గర మా స్టూడెంట్స్ నాకు తారసపడుతున్నారు.
ఓకే సార్.
వాళ్ళు చూసినప్పుడు నాకు చాలా ఆనందం వేస్తుంది. కాబట్టి ఇంతకంటే నాకు జీవితానికి ఏం కావాలి అనే ఒక అవును అవును నాకు బలం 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 అదే నన్ను నడిపిస్తున్నది.
అంటే ఈ సంతోషమే మీకు చాలా బలం అన్నమాట. ఓకే సార్. ఆ సంతోషం మిమ్మల్ని నడిపించి పిల్లలందరినీ కూడా మంచి ఫ్యూచర్ని ఇంకా కొంతమందికి అందించాలని అనుకుంటున్నారు.
అవును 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 అవును.
Okay sir, thank you sir.
Okay, thank you, thank you.
LKG Kalanya, come down. Nursery Ruthvik, come down. First class Isha Chowdary, come down. UKG Dakshit, come down.